శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 177వ భాగం. నిన్న పాపం లవణరాజు అరణ్యంలో దిక్కుతోచకుండా తిరుగుతూ ఉన్నాడనమాట. ఆ దిక్కుతోచకుండా తిరుగుతూ ఉన్న ఆ సమయంలో ఒక అమ్మాయి, ఒక కన్యక కనిపించింది. ఆమె అన్నం కుండ అన్నాన్ని కుండలో పెట్టుకుని ఎక్కడికో తీసుకువెళ్తూ ఉందన్నమాట. ఈయన పాపం కొద్దిగా ఓపిక చేసుకున్నాడు. ఆమె వద్దకి చేరాడు. చేరి, ఓ బాలిక, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి కొంత అన్నం పెట్టు అని అడిగాడు. అడుగుతూ ఒక నీతి వాక్యం కూడా చెప్తున్నాడు అమ్మాయికి. ఏంటి? దీనుల యొక్క దుఃఖాలను తొలగిస్తే అటువంటి వాళ్ళకి సంపదలు వృద్ధి పొందుతాయి అని పెద్దలు అంటారు కదా, అది మనకు కూడా అనమాట. అభాగ్యులైన వాళ్ళ యొక్క ఏదైనా దుఃఖం ఉంటే ఆ దుఃఖాన్ని తొలగించినట్లయితే మన సంపదలు కూడా వృద్ధి పొందుతాయి అని పెద్దలు చెప్తారు. ఇప్పుడు నేను దీనస్థితిలో ఉన్నాను, ఆకలితో అలమటిస్తూ ఉన్నాను, తీవ్రమైన ఆకలితో ఉన్నాను నేను, దయచేసి నాకు అన్నం పెట్టు అని అర్థించాడనమాట. ఈతను ఎంత అర్థిస్తున్నా ప్రార్థిస్తున్నా ఆమె ఆహారం పెట్టలే, ఇవ్వలేదనమాట. ఇవ్వలేదని ఆయన వదలలేదు, వెనక్కి వెంబడిస్తున్నాడు, వెనక్కి వెంబడిస్తూ వెంబడించి అడుగుతూనే ఉన్నాడనమాట. సరే, ఇక ఆవిడకి విసుగొచ్చిందో ఏమో అంటోంది రాజుతో, ఓ హార కేయూరధారి. హార కేయూరధారి అంటే హారాలు కేయూరాలు ఆయన రాజు ఆశంలోనే ఉన్నాడు పాపం, అభాగ్యుడ స్థితిలో ఉన్నా ఆ వేషం అలాగే ఉంది కదా. హార కేయూరాలన్నీ ధరించినటువంటి రాజా, నువ్వు చాలా గొప్ప వ్యక్తిలాగున్నావు, నేనేమో ఆటవిక కన్యని, మేము మా ఆహారం ఏమిటో తెలుసా? మానవులని, గుర్రాలని, ఏనుగులని, జంతువులన్నీ తింటుంటాం మేము. మేము అతి క్రూరమైనటువంటి రాక్షస ప్రవృత్తి కలవాళ్ళం మేము. మీరు చూస్తే మీరేమో పెద్దవాళ్ళలాగా అనిపిస్తున్నారు, మీ బోటి పెద్దవాళ్ళు మా వంటి వారి చేతి తిండి ఆహారాన్ని మీరు తినడం సబబేనా? నా వెంట పడొద్దు, ఒక్క ముద్దబువ్వ కూడా పెట్టను అంటూ అట్లా ఇట్లా ఆమె ఆ పిల్ల తిరుగుతూ తిరుగుతూ ఆ కుండ పట్టుకుని అటు ఇటు పోతూ ఆ వైపు ఈ వైపు తిరుగుతూ చెట్లు పుట్లు దాటుతూ ఆడుకుంటూ ఆడుకుంటున్నట్టు పొదల్లో దూరుతూ కవిస్తూ ఇలా పోతూ ఉన్నదనమాట. ఈయనేమో వెంటబడి, నాకు ఆకలిగా ఉంది తల్లి, దయచేసి కొంచెం అన్నం పెట్టు, కొంచెం అన్నం పెట్టు అని అడుక్కుంటున్నాడు. చూడు, అంత మహారాజు అడుక్కుంటున్నాడు భోజనానికి అనమాట. సరే, ఇంకా ఆ పిల్ల ఏమైందంటే చివరికి, ప్రభు నువ్వు నాకు భర్తవైతే నీకు భోజనం పెడతాను అని. <laughs> అంటే నీకు అన్నం పెట్టాలంటే నన్ను పెళ్లి చేసుకో అని.
అంటూ ఆమె కూడా ఒక ధర్మపన్నం చెప్తోంది. ఏంటి, నాలాంటి సామాన్యులు, నేను సామాన్యమైన ఆటవిక పిల్లని, నాలాంటి సామాన్యులు ప్రయోజనాన్ని ఆశించకుండా ఇతరులకు ఏ ఉపకారము చేయరు. ఇది మనం సమాజంలో కూడా చూస్తుంటాం. ఏదైనా ఎదుటి ప్రయోజనం ఉంటేనే ఇతరులు కొన్ని పనులు చేయడం అనేది మనం సహజంగా చూస్తూ ఉంటాం అనమాట. కాబట్టి నాలాంటి సామాన్యులు ప్రయోజనం లేకపోతే ఏ పని చేయరు కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు అన్నం పెడతాను అంటే, భోజనం పెట్టాలి అంటే నువ్వు నా మ్యారేజ్ పెళ్లి చేసుకో అని అంటుందన్నమాట ఆ పాప. నా తండ్రి ఈ సమీపంలోనే పొలం పని చేసుకుంటున్నాడు, ఆకలితో ఉన్నాడు, అతనికి నా తండ్రికి నేను ఆహారాన్ని తీసుకెళ్తూ ఉన్నాను, కాబట్టి నీకు అడిగావు కాబట్టి నీకు కొంత ఇస్తా, అయితే నువ్వు నా భర్తవైతేనే నీకు ఇస్తాను అన్నమాట. వెంటనే ఈ రాజు, అమ్మాయి అలాగే నువ్వు కోరినట్లే నీ భర్తను అవుతాను తల్లి, ముందు నాకు అన్నం పెట్టు, నా ప్రాణం నిలవాలి. సరే, ఆమె కుండను దింపింది, సగం ఆహారాన్ని ఆమెకి రాజుకి పెట్టిందనమాట. ఆవురావురమంటూ తిన్నాను నేను, చెప్తున్నాడు ఆయన, చెప్తున్నాడు ఈ కథ. ఆ సమయంలో నాకు ఆకలి తీర్చుకోవడమే ప్రాథమికమైనటువంటి విషయంగా తోచింది, మిగతా ఏవీ నేను చూడలేదు. పెళ్లి చేసుకోమన్నా సరే అన్నాను, మీరు ఈ తిండి తింటారా అన్నా సరే అన్నాను, అన్నిటికీ నేను సరే అంటూ ఆకలి తీర్చుకోవడమే నాకు ప్రధానమైన విషయంగా నాకు అప్పుడు తోచింది. సరే, నాకు అన్నం పెట్టి ఆ పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళింది, కొన్ని పండ్లు తీసుకొచ్చి వాటిని రసం తీసి ఆ తోలు తిత్తిలో పోసి ఆ రసాన్ని నాకు ఇచ్చింది. నేను ఆ రసాన్ని అమృతంలాగా గటగటా తాగాను. నా చేయి పట్టుకుని తన తండ్రి దగ్గర ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళింది. అప్పుడు ఆమె నాకు ఎలా కనపడిందంటే, నా ప్రాణాన్ని తన వశం చేసుకున్నటువంటి ఎవరో నా ప్రాణాన్ని అలా వశం చేసుకుని పట్టుకుపోతున్నట్టుగా నేను భావించాను సభాసదులారా. సరే, ఒక అరగంట సేపు అలాగా నడిచి నడిచి ఆ తర్వాత ఆమె తండ్రిని సమీపించాము. ఎలా ఉన్నాడంటే వాళ్ళ తండ్రి భయంకరంగా ఉన్నాడట. చింత నిప్పుల్లాంటి కళ్ళు, నల్లటి శరీరము, భయంకరంగా రాక్షస రూపంలో ఉన్నాడు ఆమె తండ్రి. ఆ తండ్రి దగ్గర తీసుకెళ్ళి, తండ్రి ఇతడే నా భర్త, అంగీకరించండి మీరు అని ఆ ప్రపోజల్ పెట్టిందనమాట ఆయన దగ్గర అనమాట. ఆయన సరే అది ఇది అనక అలాగే తల్లి నీ అభీష్టమే అగుగాక అని ఒప్పుకున్నాడు అనమాట. ఇంతలో సాయం సమయం అయింది. ముగ్గురం కలిసి అక్కడి నుంచి మేము అలాగా వాళ్ళ పల్లెకి, నివాసం ఉన్నటువంటి పల్లెకి బయలుదేరాం. అక్కడ పల్లెలో ప్రవేశించగానే ఆ యొక్క గుడిసెల ముందు కోతులు, కోళ్ళు, కుందేళ్ళు, పావురాళ్ళు ముక్కలు ముక్కలుగా నరకబడి నెత్తుటి మరి జుగుప్సాకరమైనటువంటి దృశ్యాలన్నీ కూడాను ఆ గృహాల ముందు చూడడం జరిగింది. ఆ దృశ్యాలను ఊహించుకుంటేనే ఒళ్ళు జలధరించేటువంటి ఆ దృశ్యాలని చూస్తూ ఆ బాలిక గృహంలోకి ప్రవేశించాం. వాళ్ళ ఇల్లు కూడా గొప్పగా ఏం లేదు, ఇదే వాతావరణం ఉందన్నమాట. ఒక అరటి ఆకు వేశారు. ఆకులో రకరకాల పదార్థాలు ఏవో మాంస పదార్థాలు అవి ఇవి పెట్టారు. భోంచేశాను. చుట్టుపక్కల అందరూ కూడాను వచ్చి కుతూహలంగా ఎవరని తొంగి చూచారు. అందరికీ కూడాను అత్తగా పాప అత్తగా అమ్మగారు అత్తగారు వచ్చి అందరికీ అల్లుడు అంటూ అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు పెట్టినటువంటి రకరకాల తిండిని, రాక్షస తిండిని తినడం మెల్లగా నాకు అలవాటైపోయింది. ఒక శుభదినాన నాకు ఆ కన్యకతో వివాహాన్ని జరిపారు. ఆ వివాహం ఎప్పుడైతే జరిగిందో ఇక నేను పూర్తిగా నన్ను నేను వాళ్ళ ఆమెకు నేను వసుడైపోయాను, వారిలో ఒకడైపోయాను. పెళ్లి ఉత్సవం దాదాపు 7 రోజుల పాటు తుంబూరాలు ఆ యొక్క అవన్నీ వాయిస్తూ రకరకాల వాయిద్యాల ముందు 7 రోజులు ఆ పెళ్లి ఉత్సవాన్ని చేశారు. ఇక నేను పూర్తిగా వారికి వశమైపోయి ఆటవిక వృత్తిని నేను పూర్తిగా ఎంచుకున్నాను. మా సంసారంలో ఒక పాప పుట్టింది. ఆ పాప తర్వాత మరొక కొడుకు కూడా ప్రసవించడం నా భార్య జరిగిందనమాట. సంసారం మెల్లగా పెరిగింది. నేను అడవిలో పూర్తిగా ఒక ఆటవికుల్లాగా క్రూరమైనటువంటి జంతువుల్ని హింసించేటువంటి, జంతువుల్ని చంపి భక్షించేటువంటి ఒక సంసారిలాగా నేను తయారైపోయాను. ఆ సంసారంలో నానా యాతనలు పడ్డాను. అనేక కష్టాలు, అనేక దుర్భరమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నాను. క్రమంగా మా సంసారంలో కలహాలు ఎక్కువయ్యాయి. ఒక పక్క భార్య పోరు, ఇంట్లో భార్య పోరు, మరో పక్క సాటి వారి పక్కన వాళ్ళ బెదిరింపులు, వీటితో నేను అల్లల్లాడిపోయాను, పాపాత్ముడనైపోయాను, అనేక దుర్మార్గాలు చేశాను, దుర్భరమైనటువంటి జీవితాన్ని నేను అనుభవించాను. అసలు మహర్షి దాన్ని చాలా చాలా పేజీల వరకు వీటినంతా వివరించున్నారు. అదంతా మనం ఇక్కడ చెప్పుకోపోవడం లేదు. పాపాత్ముడైపోయాను నేను. కాలక్రమంలో ముసలివాడినయ్యాను. ఆ సమయంలో అరణ్యంలో కరువు తాండవించింది. మబ్బులు అసలు వర్షించడం మానేశాయి. వేడి వడగాడ్పులు వేడడం ప్రారంభమైంది. ఎక్కడ నీరనేది, గడ్డనేది, అన్నం అనేది దొరకని పరిస్థితి, దుర్భరమైనటువంటి క్షామం అక్కడ నెలకొంది. జనపదాలన్నీ ఖాళీ అయినాయి. ఆకులు అలములు తింటూ కొన్నాళ్ళు బతికారు అందరూ. అవి కూడా లభించకపోయేసరికి కొందరు ఆ ప్రాంతాన్ని వదిలి వలసలు వెళ్ళిపోయారు. కొంతమంది క్రూర మృగాల బారి పడి అక్కడే మరణించారు. ఇక నేను నా భార్య బిడ్డలను తీసుకుని నేను కూడా ఆ దేశాన్ని వదిలి ప్రయాణం అయ్యాను. ఎంత ఎంత ప్రయాణం అయినా సరే ఆ కరువు ప్రాంతాన్ని తప్పించుకోలేక మేము అక్కడే ఉండడం జరిగింది.
తినడానికి తిండి లేదు, ఆకలితో అలమటించడం ప్రారంభమైంది. ఇక నా చిన్న కొడుకున్నాడే, వాడొక వృచ్చకుడు, వాడు ఎలాంటి వాడంటే నాకు ఆహారం కావాలి, ఆహారం కావాలి అని నన్ను వేధించడం మొదలుపెట్టాడు. మాంసం కావాలి, ఇప్పుడే మాంసం కావాలి, మాంసం కావాలి అంటూ వేధించడం మొదలుపెట్టాడు. అరే ఎక్కడి నుంచి దోస్తుందిరా మాంసం, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఏమీ లేదు, నన్ను తిను అని నేను ఆవేశంగా అన్నాను. అలాగే కానీ అన్నాడు వాడు. నాకు విరక్తి పుట్టింది. చితి పేర్చాను, రకరకాల పుల్లలన్నీ చేసి ఆ చితిలో నేను చితి చిటపట చిటపట శబ్దం వస్తోంది, ఆ చితిలో దూకపోతున్నాను. అప్పుడు నేను మళ్ళీ స్పృహలోకి వచ్చాను అంటున్నాడు. అంటూ ముగించాడు లవణరాజు తన యొక్క ఆ అడవిలో జరిగినటువంటి వృత్తాంతాన్నంతా.